గుర్రములు అనేటువంటిది ఐగుప్తుకు సంబంధించినటువంటిది. జాగ్రత్తగా వినాలి. ఈ గుర్రములు దేనికి సంబంధించిందంటే ఐగుప్తుకు సంబంధించింది. ఐగుప్తు రాజులు కానీ లోకపు రాజులు కానీ గుర్రాలను వారు ఏర్పాటు చేసుకున్నారు. అందుకొరకే మీరు చూస్తే అబ్రహామును చూడండి, అబ్రహాముకు ఉన్నటువంటి ఆస్తులు గొర్రెలు ఉంటాయి, గాడిదలు ఉంటాయి, ఒంటెలు ఉంటాయి, కానీ గుర్రాలు ఉండవు. 13వ అధ్యాయంలో ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత తిరిగి ఆస్తి మరలా పట్టుకుని వచ్చేటప్పుడు ఏం పట్టుకుని వచ్చాడు? గొర్రెలు ఉన్నాయి, గాడిదలు ఉన్నాయి, ఇంకా ఏమున్నాయి? ఒంటెలు ఉన్నాయి. కానీ ఏమి లేవో తెలుసా? గుర్రాలు మాత్రం తెచ్చుకోలేదు. ఏం తెచ్చుకోలేదు? గుర్రాలు తెచ్చుకోలేదు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం చూడండి. యోబు ఆస్తిలో కూడా ఏముంటాయి అని అంటే గొర్రెలు ఉంటాయి, గాడిదలు ఉంటాయి, ఒంటెలు ఉంటాయి, కానీ ఏముండవు? గుర్రాలు మాత్రం ఉండవు. ఎందుకుండవు? గుర్రములు ఈ లోకపు రాజులు గుర్రముల బలమునందు ఏం చేస్తూ ఉంటారంటే వీళ్ళు అతిశయిస్తారు. గుర్రమును బలమును బట్టి వీళ్ళు విర్రవీగుతూ ఉంటారు. కానీ దేవుని ప్రజలు గుర్రముల యొక్క బలమును బట్టి కాదు, తమ రాజును బట్టి ఆనందిస్తారు, అతిశయిస్తారు.